Hello everyone, welcome to Amma Spoken English YouTube channel. I am Shiva, director of Amma Spoken English Institute, Beeramguda, Hyderabad. ఈ రోజు మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనము జనరల్ గా మాట్లాడుకునేటువంటి మాటలు ఈ వీడియోలో ఇంగ్లీష్ లో ఎలా మాట్లాడాలో నేర్పిస్తాను. చూద్దాము. జనరల్ గా మనం కామన్ గా అందరితో అంటూ ఉంటాము, ఇదే ఇంగ్లీష్ లో ఎలా మాట్లాడాలో ఈ వీడియోలో చూద్దాము. నేను హైదరాబాద్ కి వెళ్ళొచ్చాను. మనం ఇప్పుడే ఒక ఫంక్షన్ కి వెళ్ళొచ్చాము. వారు ఇప్పుడే హాస్పిటల్ కి వెళ్ళొచ్చారు. ఆమె ఇప్పుడే లైక్ షాపింగ్ మాల్ కి వెళ్ళొచ్చింది. ఇప్పుడు అతడు ఇప్పుడే బైక్ షోరూమ్ కి వెళ్ళొచ్చిండు అని మనం చాలా సందర్భాల్లో చాలా సార్లు మనం మాట్లాడుతూ ఉంటాము. ఇలా వెళ్ళొచ్చింది, వెళ్ళొచ్చాడు, వెళ్ళొచ్చాము అని అంటున్నాం కదా. ఇవి ఇంగ్లీష్ లో ఏమనాలి, ఇంగ్లీష్ లో ఎలా మాట్లాడాలి? వెళ్ళొచ్చాము అంటే have been to లేదా హ్యాస్ బీన్ టు అని ఇంగ్లీష్ లో అనాలి. సో have been to లేదా హ్యాస్ బీన్ టు అనేది ఇంగ్లీష్ లో వెళ్ళొచ్చాము అనే అర్థాన్ని ఇస్తుంటాయి. ఇప్పుడు చూద్దాము. నేను హైదరాబాద్ కి వెళ్ళొచ్చాను అని అనాలి కదా. ఇది ఒక పాజిటివ్ స్టేట్మెంటా నెగిటివ్ స్టేట్మెంటా చూసుకోవాలి ఫస్ట్. నేను హైదరాబాద్ కి వెళ్ళొచ్చాను అంటే పాజిటివ్ స్టేట్మెంట్. పాజిటివ్ స్టేట్మెంట్ అంటే నేను ఇంగ్లీష్ లో పాజిటివ్ స్టేట్మెంట్ చెప్పాలి అంటే పాజిటివ్ స్టేట్మెంట్ ఫార్ములా తెలిసి ఉండాలి. పాజిటివ్ స్టేట్మెంట్ ఫార్ములా ఏంటి? Subject plus have and has plus been to plus objective plus extra word. ఇది పాజిటివ్ స్టేట్మెంట్ ఫార్ములా. ఇప్పుడు చూద్దాము. నేను హైదరాబాద్ కి వెళ్ళొచ్చాను. I have been to Hyderabad. మనం ఫంక్షన్ కి వెళ్ళొచ్చాము. We have been to function. మీరు హాస్పిటల్ కి వెళ్ళొచ్చారు. You have been to hospital. వారు ఇప్పుడే హైదరాబాద్ వెళ్ళొచ్చారు. They have been to Hyderabad. అతడు అమెరికాకి వెళ్ళొచ్చాడు. He has been to America. ఆమె ఇప్పుడే బ్యూటీ పార్లర్ కి వెళ్ళొచ్చింది. She has been to beauty parlour. మరి ఇక్కడ ఇట్ అనేది తీసుకుంటే ఇప్పుడు it has been to అంటాము. ఇట్ అంటే ఏంటి? ఆ ఇట్ అంటే ఎనీ థింగ్స్ మాట్లాడాలి, థింగ్స్ అనే నేమ్స్. ఇప్పుడు ఈ మొబైల్ ఉంది, ఇది ఒక థింగ్. సో ఈ థింగ్ ఇది ఇప్పుడే మొబైల్ షోరూమ్ కి వెళ్ళొచ్చింది. It has been to mobile showroom. ఇలా మనం మాట్లాడాలి. సో నేను వెళ్ళొచ్చాను, మనం వెళ్ళొచ్చాము అని అన్నాం కదా. మరి వెళ్ళి రాలేదు అంటే నెగిటివ్ స్టేట్మెంట్ ని తెలియజేయాలి. నెగిటివ్ స్టేట్మెంట్ తెలియజేయాలి అంటే ముందుగా నెగిటివ్ ఫార్ములా రావాలి. ఇప్పుడు చూద్దాము నెగిటివ్ ఫార్ములా ఏంటి? Subject plus have and has plus not plus been to plus objective plus extra word. నేను హైదరాబాద్ కి వెళ్ళి రాలేదు. I have not been to Hyderabad. ఇక్కడ have plus not అనేది ఉంది కదా, హ్యావెంట్ కూడా అనొచ్చు, హ్యావెంట్. సో నేను హైదరాబాద్ కి వెళ్ళి రాలేదు. I haven't been to Hyderabad. మరి మనము ఫంక్షన్ కి వెళ్ళి రాలేదు. We haven't been to function. మీరు హాస్పిటల్ కి వెళ్ళి రాలేదు. You haven't been to hospital. వారు అమెరికాకి వెళ్ళి రాలేదు. They haven't been to America. అతడు లైక్ ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రాలేదు. He hasn't been to his friend home. ఆమె యూకేకి వెళ్ళి రాలేదు, లేదా ఆమె బ్యూటీ పార్లర్ కి వెళ్ళి రాలేదు. She hasn't been to beauty parlour. ఇగో ఇది ఇప్పుడే మొబైల్ సర్వీస్ సెంటర్ కి వెళ్ళి రాలేదు. It hasn't been to mobile service center. ఇలా మనం మాట్లాడాలి. వెళ్ళొచ్చాను అని మాట్లాడాను, వెళ్ళి రాలేదు అని మాట్లాడాను. సో వెళ్ళొచ్చాను అంటే పాజిటివ్ స్టేట్మెంట్, వెళ్ళి రాలేదు అంటే నెగిటివ్ స్టేట్మెంట్. ఓకే, పాజిటివ్ నేర్చుకున్నాము, నెగిటివ్ నేర్చుకున్నాము. మరి మీరు ఇప్పుడే ఎక్కడికి వెళ్ళొచ్చారు, మీరు ఇప్పుడే ఎక్కడికి వెళ్ళి రాలేదు అని మనం అడగాలి. సో మనం ఎప్పుడైనా ముందు క్వశ్చన్ అడుగుతున్నాము అంటే మనము ఏ ఫార్ములా ఏంటి, క్వశ్చన్ ఫార్ములా అంటే ఇప్పుడు పాజిటివ్ క్వశ్చన్ అయితేనేమో ఇంట్రాగేటివ్ అనాలి, నెగిటివ్ క్వశ్చన్ అయితేనేమో నెగిటివ్ ఇంట్రాగేటివ్ అని అనాలి. ఒక పాజిటివ్ క్వశ్చన్ అడుగుతున్నాము అంటే పాజిటివ్ క్వశ్చన్ అడగాలి అంటే ఆ ఫార్ములా ముందుగా ఎవరు వస్తారు అంటే ఇక్కడ ఎక్కడికి వెళ్ళొచ్చారు అంటున్నాను కదా, ఎక్కడికి అంటే ఇక్కడ మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. సో ఒక ఇన్ఫర్మేటివ్ వర్డ్ అనేది తీసుకోవాలి. ఎక్కడికి అంటే వేర్. సో వేర్ అనేది ముందుగా తీసుకొని where plus have and has, వీళ్ళెవరు హెల్పింగ్ వర్బ్స్, వీళ్ళని తీసుకోవాలి ముందుగా. So where plus have and has plus subject plus been to plus object plus extra word. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళొచ్చారు అని ఇది ఇంగ్లీష్ లో క్వశ్చన్ ఫార్మేషన్. సో మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చారు, where have you been to. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చాము, where have we been to. వారు ఎక్కడికి వెళ్ళొచ్చారు, where have they been to. ఇప్పుడు అతడు ఎక్కడికి వెళ్ళొచ్చాడు, where has he been to. ఆమె ఎక్కడికి వెళ్ళొచ్చింది, where has she been to. ఇగో ఇక్కడ ఒక థింగ్ అనేది ఉంది కదా, ఇది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చింది, where has it been to అని మనం మాట్లాడాలి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి రాలేదు అని అడగాలంటే ఎక్కడికి వెళ్ళి రాలేదు అంటే నెగిటివ్ కదా. సో నెగిటివ్ ఫార్ములా ఏంటి, ఫార్ములా చూద్దాం. ఇప్పుడు నెగిటివ్ ఫార్ములా మనం నెగిటివ్ లో క్వశ్చన్ ఎప్పుడు అడుగుతున్నా నెగిటివ్ ఫార్ములా చూద్దాము. సో ఎక్కడికి అంటున్నాం కాబట్టి వేర్ అనేది ఉండాల్సిందే. Where plus have and has plus not అనేది రావాలి నెగిటివ్ కాబట్టి. So has plus not plus subject plus been to plus object plus extra word. So ఇది నెగిటివ్ ఫార్ములా. ఇప్పుడు చూద్దాము, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రాలేదు, where have not you been to, లేదా where haven't you been to. మరి మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రాలేదు, where haven't we been to. వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రాలేదు, where haven't they been to. అతడు ఎక్కడికి వెళ్ళి రాలేదు, where hasn't he been to. ఆమె ఎక్కడికి వెళ్ళి రాలేదు, where hasn't she been to. ఇది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రాలేదు, where hasn't it been to. Shiva ఎక్కడికి వెళ్ళి రాలేదు, where hasn't Shiva been to. ఇలా మనం మాట్లాడాలి. మరి ప్లూరల్ నేమ్ తో ఒకసారి క్వశ్చన్ ఎలా అడగాలి నెగిటివ్ లో అంటే, ఇప్పుడు రాము అండ్ శివ నేమ్ తీసుకుంటే రాము అండ్ శివ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రాలేదు, like where have Ramu and Shiva been to ఇలా రావాలి. సో ఇప్పుడు చూద్దాము, ఈ నాలుగు ఏవైతే ఉన్నాయో positive statement, negative statement, positive question, negative question, ఈ నాలుగు ఇప్పుడు ఒకటే ఫార్మేషన్ లో చూద్దాం ఇక్కడ. సో మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చారు? Where have you been to? నేను హైదరాబాద్ కి వెళ్ళొచ్చాను. I have been to Hyderabad. మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రాలేదు? Where haven't you been to? నేను ఇప్పుడు అమెరికాకి వెళ్ళి రాలేదు. I haven't been to America. ఆమె ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చింది? Where has she been to? ఆమె వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చింది. She has been to her friend's home. ఆమె ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రాలేదు? Where hasn't she been to? ఆమె ఇప్పుడు సినిమాకి వెళ్ళి రాలేదు. She hasn't been to movie. So ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని నేను అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను, లైక్ మీకు ఒక సెంటెన్స్ ఇస్తాను. ఆ sentence same positive, negative, interrogative, negative interrogative లో కింద కామెంట్ సెషన్ లో కామెంట్ చేయండి. ఇప్పుడు శివ ఎక్కడికి వెళ్ళి వచ్చాడు? శివ హైదరాబాద్ కి వెళ్ళొచ్చాడు. శివ ఎక్కడికి వెళ్ళి రాలేదు? శివ గోవాకి వెళ్ళి రాలేదు. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన అమ్మ స్పోకెన్ ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.